దేవ అయితే ఫోన్ మాట్లాడుకుని అలా కూర్చొని ఉంటాడు. అలా అన్న కూర్చున్న దేవకి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. నువ్వెవరు నాకు వడ్డించడానికి అని అనేసరికి తాళిని చూపిస్తూ ఉంటుంది మిథున. ఈ తాళిని చూపించి నా చెవులు మూసేస్తున్నావు కదా, నా నోరు మూసేస్తున్నావు అని దేవ అయితే అంటూ ఉంటాడు. ఆకలితో వచ్చినందుకు ప్రశాంతంగా అన్నం కూడా తిన్నవ్వు అని చెప్పి అంటూ దేవ అయితే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే ఎంత బ్రతిమలాడినా సరే దేవ వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న దేవ చూసి బాధపడుతూ ఆకలితో వచ్చినోడికి అన్నం కూడా తినకుండా చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. అలా అనేసరికి మిథున అయితే అన్నం పట్టుకొని షెడ్కి అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళి ఆ అన్నం అయితే ఇస్తూ ఉంటుంది. ఎందుకు తెచ్చావు అన్నం నాకు, నాకు ఆకలి లేదు అని అనేస్తూ ఉంటాడు దేవ. నువ్వు ఆకలితో ఉన్నావని అన్నావు కదా, అన్నం తిను అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. నేను నీకు చెప్పానా ఆకలితో ఉన్నానని, నేను తిన్ను అనైతే అంటూ ఉంటాడు. నాకు ఆకలి చచ్చిపోయింది, నేను తిన్ను అని అనేస్తూ ఉంటాడు చాలా సీరియస్గా. ఇక మిథున అయితే ఆకలితో ఉన్నానన్నావు, ఇప్పుడు తిన్నంటున్నావేంటి, తిను, తర్వాత ఏదైనా మాట్లాడుకోవచ్చు, నీ కోపం తర్వాత చూపించవచ్చు, ముందు తిను అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే నేను తిన్ను అని బాలు దేవ అయితే అనేస్తూ ఉంటాడు. దేవ అలా అనేసరికి నువ్వు ఎందుకు తినవో నాకు బాగా తెలుసు, నాకు ఆ కారణం కూడా తెలుసు అని చెప్పి మిథున అయితే అంటూ ఉంటుంది దేవాతో. అలా అనగానే దేవ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నీకేం తెలుసు అని అంటే నాకు తెలుసు అని అనేసరికి దేవ అయితే మిథున కాసి చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి తెలుసు దీనికి, ఏంటి అంత కాన్ఫిడెంట్గా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు దేవ.